హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేము చాలా బాగున్నాం, మీరు కూడా బాగుంటారు నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే అమ్మ వాళ్ళ ఇంటి నుంచి మా ఇంటికి అయితే వెళ్ళడానికి అయితే రెడీ అవుతున్నాం అనమాట. నేనైతే చిక్కుడుకాయలు కోసేసుకుందాం ఫ్రెష్గా అని చెప్పేసి నేనైతే చిక్కుడుకాయలు కోయడానికి అయితే రెడీ అయిపోయినా. స్వయం చిక్కుడులు కదా, గుత్తులు గుత్తులుగా ఉంటాయండి చిక్కుడుకాయలు. చాలా ఎక్కువగా ఉన్నాయి, అన్నీ కోసి తినలేం కదా. సో ఫ్రెండ్స్ కూడా ఇవ్వడానికి నేను కట్ చేసి కోస్తున్నాను అన్నమాట. ఎన్ని కోస్తానో చూపిస్తాను. స్వయం చిక్కుళ్ళు గుత్తులు గుత్తులుగా సమ్మర్లో కూడా కాస్తాయండి, చాలా బాగుంటాయి. టేస్ట్ కూడా సూపర్ ఉంటుందన్నమాట. ఒక చిన్న పాదేస్తే సరిపోతుంది, బోల్డ్ కూరలకు వస్తుంది అనమాట. ఎన్ని కాయలు అయితే కట్ చేసినా చూడండి, ఇన్ని సరిపోతాయిలే. టూ టైమ్స్ వండుకోవచ్చు కర్రీ. అందులో టమాటా వేసుకొని ఒక ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకొని కర్రీ చేసినా బాగుంటుంది. అండ్ ఎండు చేపలు ఉంటాయి కదండి, అవి వేసినా బాగుంటుంది. రెండు రొయ్యలు వేసుకున్నా కానీ టేస్ట్ బాగుంటుంది అనమాట. అండ్ ఇవేమో బొబ్బర్లు, కూర బొబ్బర్లు అంటాం అనమాట. కూర బొబ్బర్లు కూడా బాగుంటాయండి టేస్ట్. చూసారా ఎప్పుడైనా? చాలా బాగుంటాయి. ఈ ఫ్లవర్స్ అయితే చిన్నప్పుడు చాలా ఎక్కువ చూసేదాన్ని, ఇప్పుడు సరిగ్గా కనిపించట్లా. ఇక్కడైతే కొత్త ఇంట్లో అయితే వేసినారనమాట, మా వదిన వేశారు. చాలా అందంగా ఉన్నాయి. మేము కూడా విత్తనాలు తీసుకెళ్ళాలా. ఆ మొక్క చూస్తుంటే పక్కన ఇవైతే రియాక్ట్ అవుతున్నాయి అనమాట, కిర్రమంటున్నాయి. రెండు పీతలు దొరికినాయి మా అన్నకి పొద్దున్నే. మా ఇంటి పక్కనే పంట పొలం ఉంటుందన్నమాట. అక్కడ పంట పొలం కాలువ ఉంటుంది. అక్కడి నుంచి రెండు అయితే జతగా వస్తున్నాయి అనమాట. జతగా పట్టుకొని వచ్చేసిండు మా అన్న. రెండు పెద్ద చేపలు అనమాట. ఇంకా రెండు దొరుకుంటే భలే ఉండు అసలు. నత్తలు రెండు అండ్ ఓ పీతలు రెండు దొరికాయి. నేను వీడియో తీస్తుంటే అదైతే రా కరుస్తా అన్నట్టు ఎట్లా చూస్తుంది, జంప్ చేస్తుంది. పెద్ద పెద్దగా అరిచేసిన నేనైతే. అవి చూసి వెళ్ళేటప్పుడు క్యారేజ్లో పెట్టుకుందామని చెప్పేసి నేనైతే పూలు అయితే కోస్తున్నాను అనమాట ఇంట్లో. చాలా బాగున్నాయి, ఎర్రగా పూసినాయి అనమాట కనకాంబరాలు. సూపర్ సూపర్ ఉన్నాయి కదా. నాకైతే ఎక్కడున్నా పువ్వులు పిచ్చి ఎక్కువ అనమాట. పువ్వులు అయితే కోసేస్తున్నాను నేను. పచ్చిమిర్చి చూసారా, పండిపోతున్నాయి అనమాట. ఒక్క చెట్టుకి గుత్తులు గుత్తులుగా కాసినాయి పచ్చిమిర్చి అయితే మా ఇంట్లో. సూపర్ ఉన్నాయి కదండి. అలాగే అన్న నేనైతే బొబ్బర్లు, బొబ్బర్లు కాదు కందులు, కంది చెట్టు ఉంది. ఇదివరకు వీడియోస్లో కూడా పెట్టిన, అది ఓల్డ్ ఛానల్ అండి. ఆ ఛానల్ పోయాక ఏముంది, ఆ ఛానల్లో ఉన్న మెమరీస్ అన్నీ పోయాయి అనమాట.
సో ఈ న్యూ ఛానల్లో పెడుతున్నా ఫస్ట్ టైం కందులు, చిన్ని చిన్ని కందులు, టేస్ట్ బాగుంటుందండి. మా అన్నయ్య ఏమో తీసుకెళ్ళు బొబ్బర్లు రెండు కొబ్బరి బొబ్బరి వచ్చేస్తుంది నాకు, కందులు రెండు తీసుకెళ్ళని చెప్పేసి కోస్తుంటే నేను కూడా కోస్తున్నా. మా అన్న మా ఓన్ బ్రదర్ అనమాట, మా సొంత అన్నయ్య. అండ్ ఇవి పచ్చివి కూడా కోస్తున్నాం, గుడ్ల కాయలు అంటాం కదా, లడ్డుగా ఉన్న కాయలు కూడా కోస్తున్నాం. ఉడకబెట్టుకొని తింటే సూపర్ ఉంటుంది అనమాట, ఉప్పేసుకొని ఉడకబెట్టుకొని తింటే. <laughs> నేనైతే మా అన్నయ్య అయితే మంచి అబ్బబ్బా ఈ ఈ కందులు తింటే భలే మంచి మానవ బాంబులు వేస్తారని చెప్పి కామెడీలు చేస్తున్నారనమాట. మా వదినమ్మ అయితే నీకు పెట్టిస్తా ఈ రెండు సరిపోతే ఫ్రై చేసి పెట్టి పిల్లలకి అని చెప్పేసి తీస్తున్నారు. ఎలా పెట్టారు మా వదినమ్మ, నాకైతే భయం అస్సలే. అదైతే కరవడానికి వస్తుందండో, చేతిని పట్టుకోవడానికి వస్తుంది అక్కడ టబ్లో ఉన్న పీత అయితే. నేనైతే అది పట్టుకున్నాను అనమాట, పుల్ల పెట్టి పైకి లేపుదాం అనుకున్నా, అది ఆడ వదిలేస్తుంది. చే మానవుడి చెయ్యి కట్ చేసే అంత షార్ప్గా ఉంది, పుల్లను మాత్రం పట్టుకోవట్లా. చూడండి అసలు, అమ్మో చాలా ఏందది కోపంగా ఉన్నట్టు ఓ తిరిగేస్తుంది అనమాట. పెద్దది సూపర్ ఉంటుందండి, టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది. పీతలు తినడం వల్ల హెల్త్కి మంచిది. అండ్ డి విటమిన్ ఎక్కువ, అంటే బోన్స్కి బోన్స్ హెల్త్కి కూడా ఉపయోగపడతాయంట పీతలు తినడం వలన, యూజ్ ఉంటుంది. సో పీతలు అండ్ నేనైతే ఇంట్లో నుంచి అవన్నీ పట్టుకొని వచ్చేస్తున్నా, బొబ్బర్లు అండ్ వేరుశనగలు అన్నీ పట్టుకొని వచ్చేసి పీతలు అయితే ఇలా బాగా చేసి ఫ్రై చేసేస్తున్నా. బాయ్ అండి, thank you.